స్వాగతం పలుకుతున్నాం. మన సూర్యాపేట పట్టణం ఆధ్యాత్మికతకు చాలా పెట్టిన పేరు. ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఏ ఏ సంస్థల ద్వారా చేసినా అందరూ చక్కగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కృషి చేస్తూ ఉంటారు. ఎన్నో కార్యక్రమాలు మన సూర్యాపేట పట్టణంలో దిగ్విజయవంతంగా మనం నిర్వహించుకున్నాం. గత మూడు సంవత్సరాలుగా మన సూర్యాపేట పట్టణంలో సూర్యాపేట దేవాలయాలు ధార్మిక సంస్థల ఐక్యవేదిక పేరుతోటి చక్కగా పట్టణంలో ఉన్న అన్ని దేవాలయాలు, అన్ని ధార్మిక సంస్థలను కలుపుకొని భగవద్గీతను బాగా మనము ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో చాలా చక్కగా గీతా జయంతి రేపు పదకొండవ తారీఖు వస్తుంది. దాన్ని పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ సహస్రగల గీతార్చన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మళ్ళీ మనం చేయాలి అని నిర్వహణ కోసం అని చెప్పి ఏర్పాటు చేశారు. పెద్దలందరికీ కూడా మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే పదకొండవ తారీఖు మనకు గీతా జయంతి, పదిహేనో తారీఖు నాడు మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అయితే అందరినీ ఉద్యుక్తులను చేయడం కోసం ఒక మంచి ప్రణాళికను రచించి పెద్దలందరూ కూర్చొని దాన్ని ఈ రోజు నుంచి పదిహేనవ తారీఖు వరకు గవర్నమెంట్ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటాయి, ఏదో వారోత్సవాలు అని. మనం కూడా మనమేంటి, మనకు ఏ లోటు ఉంది, మనం కూడా వారోత్సవాలు చేద్దాం, గీతా జయంతి వారోత్సవాలు చేద్దాం. మనకు మాసోత్సవాలే ఉన్నాయి, ఎందుకంటే మనం చెప్పేది కాదు. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, యంత్రోత్సవ, ప్లవోత్సవ, అది వివిధోత్సవ అని చెప్తారు మనం. ఒకటి కాదు, రెండు కాదు, నిత్యోత్సవమే మనం. కాబట్టి భగవద్గీత గురించి కూడా ఒక వారం రోజుల పాటు చక్కగా ఒక ఆధ్యాత్మికత, మళ్ళీ సూర్యాపేటకు ఒక మంచి చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి ఒక విషయం. కాబట్టి అది ఇవాళ నుంచి ప్రారంభం అవుతుంది. మొట్టమొదటిసారిగా మన కలియుగ దైవం వెంకన్న స్వామి దగ్గర నుంచి, వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి ప్రారంభం చేద్దాము అని ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం, ఉదయం ఒక దగ్గర, సాయంత్రం ఒక దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ మనం పదకొండవ తారీఖు నాడు గీతా జయంతి రోజు అందరూ కలిసి ఒక దగ్గర చేరేటట్టుగా అన్ని సంస్థల వాళ్ళు ఒక దగ్గర చేరి ఆ రోజు పారాయణం చేస్తూ ఉన్నా, పదిహేనవ తారీఖు నాడు ముగింపు ఉత్సవం కింద మనం అందరికీ కూడా మన అదృష్టం ఏంటంటే ఆదివారం కూడా కలిసి వచ్చింది ముగింపు ఉత్సవానికి. సో కాబట్టి పెరుమాళ్ళు కూడా మన కార్యక్రమానికి అనుకూలంగా దాన్ని సమన్వయపరుచుకొని పదకొండవ తారీఖు ముందర ఒక మూడు రోజులు, పదకొండు తర్వాత ఒక మూడు రోజులు పెట్టి చక్కగా ఆ ఏడవ రోజు మనకు ముగింపు ఉత్సవాన్ని జరుపుకోవడం మనందరికీ చాలా ఆనందించదగినటువంటి ఒక విషయం. ఇప్పటికే ఆలస్యమైంది, నేను ఎక్కువసేపు మాట్లాడను. పదిహేనవ తారీఖు నాడు మాత్రం చాలా అంగరంగ వైభవపేతంగా ఒక రెండు సంవత్సరాల క్రితం, పోయిన సంవత్సరం కూడా చాలా చక్కగా నిర్వహించడం చేయడం జరిగింది. ఒక మంచి మరలా ఎవరికి వాళ్ళే ఇవాళ నుంచి అక్క చెల్లె వదిన అన్న వదిన ఎవరితో మీరు ఫోన్ ఎత్తినా కూడా పదిహేనవ తారీఖు పదిహేనవ తారీఖు పదిహేనవ తారీఖు గీతా సహస్రకల గీతార్చన పది గంటలకు మనం అందరం కూడా రవి మహాల్ దగ్గరికి చేరాలి, తొమ్మిదిన్నరకే మనం అక్కడికి అందరం సిద్ధంగా ఉండాలి అనేటువంటి మన హైందవ ధర్మానికి జరుగుతున్నటువంటి ఒక దానికి చెంపపెట్టుగా వాళ్ళకు ఎదుటి వాడికి ఒక అమ్మో అనేటువంటి ఒక దాన్ని మనం చూపించాలంటే మనమేమి ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కొట్లాట మనం చేయక్కర్లా, మన ఐక్యతను మనం చూపించుకుంటే అదే ఒక పెద్ద దెబ్బ వాళ్ళకి. మన హిందూ ధర్మంలో ఎప్పుడు కూడా ఎదుటివాడిని మనము మానసికంగా కానీ శారీరకంగా కానీ క్షోభ పెట్టే అలవాటు మనకు ఉండదు, ఎప్పుడు ఉండదు. అది మన ఋషులు మనకు నేర్పినటువంటి ఒక మంచి నడవడిక అది. సో కాబట్టి మనం చేయవలసింది ఒక్కటే ఒక పని ఏంటి అంటే, ఏ సందర్భంలోనైనా మా ధర్మానికి కానీ మా దైవానికి కానీ ఏదైనా జరిగితే మేమంతా ఐక్యంగా ఉంటాము. ఒక ఐక్యతను మనం చూపిస్తే చాలు, అదే ఒక పెద్ద వాళ్ళకు ఇచ్చేటువంటి ఒక హెచ్చరిక మనకు. సో కాబట్టి దాన్ని చూపించే విధంగా మరల ఒకసారి మనం అందరం కలిసి చక్కగా అసలు ఆ రోడ్డు పొడుగుతా ఆ ఇక్కడ మనం కోర్టు దగ్గర చౌరస్తా దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ దాకా అసలు నిండిపోయినరా అనేటట్టుగా మనం అందరం ప్రయత్నం చేయాలి. అట్లా చేయాలంటే ఎవరో నిర్వాహకులు చేస్తున్నారు కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత. ఇవాళ నుంచి మనం పదిహేనో తరగతి దాకా గీతా దీని సందర్భంగా జరిగే ప్రతి పారాయణలో కానీ ఈ వారం రోజులు మీరు ఫోన్ ఎత్తగానే మీరు చెప్పవలసింది, నీకు మెసేజ్ వచ్చిందా, చూసినవా, గ్రూప్లో చూసినవా, నీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మన కార్యక్రమం అది, పదిహేనో తారీఖు తొమ్మిదింటికి మనం అందరం అక్కడ ఉండాలి అనేటువంటి ఒక మాటను చెప్పిన తర్వాత మిగతా మాటలు మాట్లాడండి ఎవరైనా సరే. ఇది నా సూచన. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా, నేను పోతా వాళ్ళకు కుదురుతుంది కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ సాధ్యమైనంత వరకు అందరం ఆ రోజు అక్కడ చేరేటట్టుగా మనం ప్రయత్నం చేద్దాం. చక్కగా ఆ రోజు ఇంకా విశేషించి మనందరికీ కూడా మంగళాశాసనం చేయడానికి పదహారో తారీఖు ధనుర్మాసం విశేషంగా, మరి పదిహేనో తారీఖు నాడు ఒక యతిలను మనం దర్శించుకునే అవకాశం కూడా పరమాత్మ మనకు కల్పించాడు. నాలుగైదు రోజుల నుంచి ఎవరు వస్తారు, ఎట్లా రావాలి, మంచి ఒక సందేశం కావాలి అనుకున్నాను. ఒక యతీశ్వరుని దర్శించడము అంటే మనకు ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం అది. మళ్ళీ అలాంటిది ఒకసారి మనకు ఐక్యవేదిక వారు మనం కల్పించారు. సో కాబట్టి దేవనాథ జీయర్ స్వామి వారు కూడా ఆ రోజు వచ్చి మనకు మంగళాశాసనాలు ఇస్తారు. ఇంకా మన అందరి అదృష్టం, ఇంకా మనందరి అదృష్టం, ప్రయత్నం చేస్తున్నారు, వారు కూడా చెప్తా ఉన్నారు. వీలైతే పద్నాలుగో తారీఖు నాడు రాత్రికే వారు ఇక్కడ చేరి పదిహేనో తారీఖు నాడు ఉదయం తీర్థగోష్ఠి కూడా వారి చేతులతో తీసుకునే ప్రయత్నం మనం చేద్దాము. అది దొరికితే ఇంకా అదృష్టము. వారు వచ్చి వారు ఇచ్చే ఒక మంగళాశాసనమే మనకు ఒక పెద్ద బలము. కాబట్టి నేను ఈ పారాయణం జరగడం, నేను చేసినా పారాయణం పోయినా చదివినా కాదు, మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. మనందరిలో హిందువుల్లో ఉన్నటువంటి ఒక భావన ఏంటంటే, నేను పొద్దునే లేస్తున్నా, నేను బొట్టు పెట్టుకుంటున్నా, నేను దేవునికి పూజ చేస్తున్నా, అది వినడాడాలి. అది ఒక్కటే నేను చదువుతున్నా నేను చదువుతున్నా నాకు నా బొజ్జ నా శ్రీరామ రక్ష అనుకోవడం అనేటువంటిది మనం విడనాడాలి. ఫస్ట్ ప్రతి ఒక్కరికి మనం మోటివేట్, మనకు మనమే మోటివేట్ చేసుకుంటూ పక్కవాడికి కూడా మనం చెప్పగలగాలి. అది చెప్పట్లే మనం, అదే మనలో ఉన్నటువంటి ఒక లోపం. కాబట్టి ప్రతి ఒక్కరికి విస్తృతంగా మన భగవద్గీత గురించి మనం చెప్పుకోవాలి. అందరం ఆ రోజు అక్కడ ఐక్యంగా పెద్ద ఎత్తున మన కార్యక్రమం చేసుకొని చక్కగా భగవద్గీత, శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటి భగవద్గీత జ్ఞానాన్ని మనం అంతా కూడా పొంది ఐక్యంగా ఉండడానికి ఐక్యవేదిక తరపున పిలుపునిచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, వీలైనంత వరకు ఇక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ వాళ్ళమే అనుకోకుండా ఈ ఆరు రోజులు దాంట్లో ఉండేటువంటి మీకు కరపత్రం కూడా ఇస్తారు. ఆ కరపత్రం కూడా ఎక్కడెక్కడ ఉందో అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం, ఎంత ఒక అరగంట సేపు ఏ దేవాలయం జరిగితే ఆ దేవాలయానికి వెళ్ళి కాసేపు కూర్చొని చదివేసి తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళిపోవడం, పెద్ద ఏమి ఇబ్బంది ఉండదు. ఆ సమయానికి అనుకూలంగా మన కార్యక్రమము మనకుండే పనులను కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈ వారం రోజులు చక్కగా చేస్తాము. సో మరొకసారి మీరందరికీ ఇక్కడ కార్యక్రమం జరగడానికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
నహి కళ్యాణకృతు కచ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మనుష్యాణాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే. యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున.
మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుప్రహృతం అశ్నామి ప్రయత్నాత్మనః. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః. అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమద్దూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. భక్త్యా త్వదన్యయా శక్త్యా అహమేవం విదో అర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. మత్కర్మ కృతు మత్పరమో మద్భక్తః సంగవర్జితః. నిర్వైరః సర్వభూతేషు యశ్చ మామేతి పాండవ. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ. నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖక్షమీ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః.
సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం. నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. క్షుద్రం మాస్మగమః పార్థ మానావమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయో. సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః. గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః. కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ. జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. యజ్ఞదాన తపః కర్మ న త్యాజ్యం కార్యమేవ తత్. యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యతః ప్రవృత్తిర్భూతానాం येन సర్వమిదం తతం. స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై శ్రీమన్నారాయణ.
కార్యక్రమం నిర్వహిస్తూ అందులో భాగంగా వేసవి సెలవుల్లో భావి భారత పౌరులైనటువంటి చిన్నారులకు భగవద్గీత, రామాయణం, భారతం, భాగవతం ఇత్యాది విషయాల పట్ల ఉచిత తరగతులు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చిన్నారులకు హై స్కూల్ స్థాయి విద్యార్థుల వరకు, ప్రాథమిక స్థాయి నుంచి హై స్కూల్ స్థాయి విద్యార్థుల వరకు కూడా భగవద్గీత కంఠస్థ పోటీ కూడా నిర్వహిస్తున్న సంగతి మీకు తెలిసిందే. దానిలో భాగ దాంతో పాటుగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఎంతో వైభవంగా వెయ్యి మందికి తగ్గకుండా సామూహిక గీతాపాయణం, గీతా జయంతిని పురస్కరించుకొని సామూహిక భగవద్గీత పారాయణం చేయాలనే సంకల్పంతో గత మూడు సంవత్సరాలుగా కృషి చేస్తూ సూర్యాపేటలో అత్యధిక మంది హిందూ బంధువులతోటి భక్తులతోటి సామూహిక గీతాపారాయణం చేస్తున్న సంగతి మీకు అందరికీ తెలిసే విషయమే. ఈ సంవత్సరం కూడా గీతా జయంతి అయినటువంటి డిసెంబర్ పదకొండవ తేదీ పురస్కరించుకొని ఐక్యవేదిక పెద్దలందరి యొక్క సమిష్టి నిర్ణయం మేరకు ఈ యొక్క గీతా జయంతిని వారోత్సవాలుగా నిర్వహించుకోవాలని చెప్పి గొప్ప సదాశయంతో ఈ యొక్క భక్తి భావాన్ని సూర్యాపేట నగరంలోని ప్రతి దేవాలయ కేంద్రంలో ఉన్నటువంటి భక్త కోటికి అందించాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రారంభంలో జరిగినటువంటి గీతా జయంతి ఉత్సవాల ప్రారంభంలో జరిగినటువంటి ఈ రోజున తొమ్మిదవ తారీఖు డిసెంబర్ ఈ సోమవారం రోజున ఐక్యవేదిక కన్వీనర్ మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ దేవాలయ ప్రధానార్చకులు గౌరవనీయులు శ్రీ నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్య గారి ఆధ్వర్యంలో ఈరోజు సామూహిక గీతాపాయణం ప్రారంభమైంది తెలపడం చాలా సంతోషిస్తున్నాం. అయితే గత వారం క్రితం మనం ఐక్యవేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకు భగవద్గీత కంఠస్థ పోటీలు నిర్వహించిన సంగతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. సుమారు సుమారు కాదు రెండు వందల నలభై మూడు మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వాళ్ళకి ఇరవై రోజుల ముందుగానే అందరికీ సమాచారం ఇవ్వడం, వాళ్ళ పాఠశాలల కేంద్రంగా పంపించడం, వాళ్ళు అభ్యాసం మనం నియుక్తి చేయబడినటువంటి శ్లోకాలు అభ్యాసం చేసుకుని వచ్చి రెండు వందల పోటీలు మనం నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొన్న నాలుగు విభాగాలుగా ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో ప్రథమ స్థానం వచ్చిన వాళ్ళని విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంతం వాళ్ళ యొక్క రాష్ట్ర స్థాయి పోటీలకి ఈ యొక్క ముగ్గురిని పంపించడం జరిగింది. దీంట్లో ఒక గొప్ప విశేషం ఏమిటంటే మనం సూర్యాపేట మనం జరిగినటువంటి పోటీల్లో ప్రథమ స్థానం వహించినటువంటి ముగ్గురు విద్యార్థి చిరంజీవులలో ఇద్దరికి కూడా అక్కడ బహుమతులు లభించాయి. ఇది చాలా విశేషంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే సూర్యాపేటలో ఏ స్థాయిలో నిర్మించామో అర్థం చేసుకోండి. సుమారు మూడు వారాలకు పైగా వాళ్ళు అభ్యాసం చేసుకుని వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కానివ్వండి, పాఠశాల యాజమాన్యం యొక్క ప్రోత్సాహం కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రతిభ కానివ్వండి, ఇవన్నీ తోడి తోడుకొని వాళ్ళు రాష్ట్ర స్థాయిలో నవోదయ పాఠశాల చెందిన ఇద్దరు విద్యార్థులు చిన్నారులు ఆయేషా ఫాతిమా మరియు హైమశ్రీ. ఆయేషా ఫాతిమాకి ద్వితీయ బహుమతి ఆరో తరగతి విభాగంలో ద్వితీయ బహుమతి, హైమశ్రీకి ఐదో తరగతి విభాగంలో ఆమెకి ప్రోత్సాహక బహుమతి. రెండు రాష్ట్ర స్థాయి బహుమతులు సూర్యాపేట పట్టణంలో మనకి రావడం మన అదృష్టం. అది కూడా ఐక్యవేదిక ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, వారికి రాష్ట్ర స్థాయి బహుమతి రావడం, ఆ పాఠశాల యాజమాన్యం నవోదయ పాఠశాల యాజమాన్యం కూడా ఈ విషయం ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క గీతా జయంతి ప్రారంభోత్సవం ప్రారంభమైనాయి. మిగతా ముఖ్యమైన సూచనలు, సందేశాలు, ఇతరత్ర విషయాలు పెద్దలు ఈ వేణుజీని తెలియజేస్తున్నాం చేస్తున్నాం.
మస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.